మన కమలాపూర్ గ్రామం నుండి మన మహారాజు వామన్ రావు మహారాజ్ గారు ఇక్కడ నుంచి పాదయాత్ర పండర్పూర్ గ్రామం వెళ్తున్నారు ఇవాళ.
విఠల శ్రీ జ్ఞానదేవ తుకారాం. पंढरीनाथ भगवान की जय। సమస్త తెలంగాణ భక్తులకందరూ కూడా పేరు పేరున నమస్కారం. వైకుంఠవాసి భీమదాస్ బాబా యొక్క కృపతో గురువర్య అంబాదాస్ మహారాజ్ పండర్పూర్ గారి ప్రేరణతో నాగలగిద్ద దత్తాశ్రమం నుండి 21 సంవత్సరం నుంచి మాఘవారి నిమిత్తంగా దిండి పాదయాత్ర మహోత్సవం జరపబడుతుంది. కనీసం నాగలగిద్ద దత్తాశ్రమం నుండి 400 భక్తగణులు ఈ దిండి పాదయాత్రలో పాల్గొంటున్నారు. 10 రోజులకు పండర్పుర క్షేత్రానికి చేరుకుంటుంది. ఇట్టొక్క పాదయాత్ర యొక్క ఉత్సవం తీయడం కారణం ఏముంది అనగా, అందరు కూడా దైవ కృపకు పాత్రులు కావాలి, అందరిలో కూడా దైవభక్తి కలగాలి, అందరిలో సద్గుణాలు పెరిగే విధంగా దుర్వ్యసనాలకు దూరంగా ఉండాలి, అందరిలో సంస్కారవంతులు, మన భారతదేశం యొక్క గొప్పతనాన్ని ఈ విధంగా నిలబెట్టుకోవాలి, అందరూ సంస్కారవంతులు కావాలని భక్తులకు అందరికీ కూడా కోరుకుంటున్నాం.
వాయిస్.
पंढरीनाथ भगवान की जय। माऊली ज्ञानेश्वर महाराज की जय।
అలా. హాయ్, ఈరోజు మన కమలాపూర్ గ్రామం నుండి మన మహారాజు వామన్ రావు మహారాజ్ గారు ఇక్కడ నుంచి పాదయాత్ర పండర్పూర్ గ్రామం వెళ్తున్నారు. ఇవాళ మహిళలు, పెద్దలు ఎంత భక్తి శ్రద్ధలతో వెళ్తున్నారంటే అందరు గమనించాలి. ఈ విధంగా మనం రేపటి పిల్లలకు కూడా భక్తి అనేది ఎంత ముఖ్యమో మనం అంతా గమనించి మీరందరూ కూడా వీళ్ళని ప్రతి గ్రామంలో సహకరించి వాళ్ళని వెల్కమ్ చెప్పాలని కోరుతూ జై శ్రీరామ్.
నాకు పంపరా.